సనాతన ధర్మంలో అసలు గొప్ప ప్రార్థన ఏమిటో తెలుసా? ఈశ్వరా, నీ పట్ల కృతజ్ఞుడై నీ వైభవము తెలియని వాని యందు నీ కృప ప్రసరించి నీ వైభవము వాడు గుర్తెరుగునట్లుగా జరుగుగాక. అంతేగాని వాడికి ఏం తెలియదండి అని వాడిని చిన్న చేసి మాట్లాడకూడదు. వాడికి కూడా భగవద్భక్తి కలగాలని ప్రార్థన చెయ్యాలి. అందుకని ఈశ్వరుడికి కృతజ్ఞత ఆవిష్కరణము జరుగుతుంది. అది ఎప్పుడు? విష్ణు స్వరూపంగా చేస్తాం పూజ. అందుకే నిద్ర లేచేటప్పుడు చెప్పవలసిన నామము విష్ణునామం ఒక్కటే. కారణం ఏమి అంటే ఇంద్రియములన్నీ పైకి లేస్తే జాగృత్ అంటారు. జాగృత్తుకు అధిపతి విష్ణు భగవానుడు. జనరేటర్ ఉందండి, తెల్లవారింది. హరి ఓం. నిద్ర లేస్తూ అంటే ఇంద్రియములు లేచాయి. ఇంద్రియములు లేచాయి కాబట్టి జాగృతికి అధిపతి శ్రీ మహావిష్ణువు. అందుకే నిద్ర తెలివి రాగానే మొదటి మాట నోటి వెంట రావలసినది మూడు మాటలు ఒకటే, శ్రీహరి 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 తప్ప వేరొక మాటతో నిద్ర లేవకూడదు అన్నారు. నిద్ర లేచి పూజ ప్రారంభం చేస్తాడు. నిద్ర లేచిన తరువాత శాస్త్రంలో ఏమిటంటే వ్యాయామం, యోగాసనం వెయ్యాలి శరీరం యొక్క బలం కోసం. యోగాసనాలు వేసి లేదా శరీరానికి వ్యాయామం ఇచ్చి పూజకి కూర్చుంటాడు. పూజ అంటే ఏం చేయాలి? దీపం పెట్టాలండి అన్నారనుకోండి, తంతు తంతుగా చెయ్యడం కాదు. తంతుగా చేస్తే మీకు ఆయనకి అనుబంధం ఏం లేదు. అది చెయ్యమన్నారు, అలా చేయకపోతే ఏ ఎందుకైనా మంచిది గిల్లుతాడేమో ఎక్కడైనా, లేనిపోను గొడవ, కారు బ్రేక్ ఊడిపోతుందేమో, లేకపోతే ఏదో కలిసి రావాల్సింది రాకుండా పోతుందేమో, ఎందుకు వచ్చింది, ఓ దీపం పెట్టు అగరత్తి వెలిగిస్తే వచ్చిన నష్టం ఏముంది, ఓ యాభై రూపాయలు అవుతుంది నెలకి, అంతే కదా. అందుకని ఓ దీపం పెట్టేస్తే ఆయనతో గొడవ వదిలిపోతుంది, ఇంకా మళ్ళీ మర్నాడు పొద్దున రావచ్చు స్నానం చేసినప్పుడు అన్నది పూజ కాదు. పూజ అంటే మీరు పొందినటువంటి ఉపకారములను మనసులో స్మరించిన కారణం చేత మీ ప్రేమ మనసులో పెల్లుబుకి మీరు కృతజ్ఞతని క్రియారూపంగా ఆవిష్కరిస్తే పూజ. నీకు ఉపకార స్మరణము చేత ప్రేమ పెల్లుబకాలి. అరే రాత్రి నేను నిద్రపోయినప్పుడు ఈ కళ్ళు బడలిపోయాయి, ఎంత అలసిపోయానో, కళ్ళు ఇలా పడిపోయి అంత నిద్ర వచ్చేసింది, వెళ్ళి పడుకున్నాను, ఏమీ తెలియదు ఈ ప్రపంచంలో ఏమైందో. మళ్ళీ నేను నిద్రలేచే వరకు ఇంత సుఖంగా నిద్ర పట్టించాడు. ఆ నిద్రలో నేను తిన్నది జీర్ణం చేయించాడు, అన్ని ఇంద్రియముల యొక్క బడలిక తీర్చాడు. మొదట నేను ఆయనకి నమస్కారం పెట్టద్దు అన్న సంతోషంతో మీరు వెళ్ళి కూర్చున్నది పూజా ప్రారంభం. ఇప్పుడు అందుకే పంచసంఖ్యోపచారిణి అని పేరు ఆవిడికి. పూజ అంటే ఐదిటిని ఈశ్వరుడికి అర్పణం చేస్తాం, తప్పకుండా ఐదు చెయ్యాలి. ఐదు చేయలేదనుకోండి ఇంకా పూజ ఏమిటి, సంస్కారం ఏమిటి ఇంటికి? వాడు కృతజ్ఞుడని గుర్తు.
ఐదు చేస్తారు. ఏ ఐదు అంటే ఏదో గంధ పుష్ప ధూప దీప నైవేద్యములను ఐదు చెయ్యాలి పూజలో. ఎందుకు అంటే దీపం, దీపం ప్రజ్వాల్య, సూర్యుడు వెలుగుతున్నాడుగా, దీపం ఎందుకు అంటే అసలు ఈ కంటికి చూపునిచ్చాడు కాబట్టి కంటి వెలుగులో నువ్వు ఈ ప్రపంచాన్ని చూస్తున్నావు. అది ప్రధానమైన సుఖం నీకు. అసలు ఆ చూడడంలో ఉంది సుఖం. చూడడం లేదనుకోండి అభద్రత ఉంటుంది. ఎవరు మీ పక్కన ఉన్నారో తెలియదు, అడ్డం ఏముందో తెలియదు, మీరు ఎటు వెడుతున్నారో తెలియదు, ఎక్కడ పడతారో తెలియదు, మీ ముందు ఎవరు మిమ్మల్ని చూస్తున్నారో తెలియదు, ఎప్పుడూ అభద్రత. మీ మనసు అసలు ప్రసన్నంగా ఉండడం దేనివల్ల జరిగిందంటే కంటికి వెలుగునిచ్చి కంటితో చూడగలిగిన శక్తినిచ్చాడు. దీనికి మీరు ఈశ్వరుడికి ఏం చెప్పి కృతజ్ఞత చెప్పాలి? అసలు ఇంక అక్కడ కూర్చుని కృతజ్ఞత చెప్తూ కూర్చోవాలంతే. అందుకని దాన్ని సంకేతించారు. ఈ కంటికి వెలుగునిచ్చావు, నేనేం చెప్పను నీకు, నాకేం రావు మాటలు చెప్పడానికి, నాకేం శ్లోకాలు రావు ఈశ్వర, నేనేం చెప్పను, ఒక దీపం పెడతాను, ఈ దీపపు వెలుగు చేత నా కంటికిచ్చిన వెలుగుకి కృతజ్ఞత చెప్తున్నాను. ఒక ధూపం వేస్తాను. ఎందుకు ధూపం? ఈ ముక్కునిచ్చావు, దీంతో ఎన్ని సువాసనలు పీల్చి ఆనందం అనుభవించానో, మనసు ఎంత ఉల్లాసం పొందిందో. ఏమిటో బీరకాయ ఆవపెట్టి వండుతున్నావా ఏమి, అబ్బా ఏమి ఘుమఘుమలాడిపోతుంది, ఎన్నాళ్ళైంది అలా వండి అని నేను పొంగిపోయాను అనుకోండి, ముక్కు వాసన పీల్చబట్టి కాదు, బా ఏమి మల్లెపూల పరిమళం అంటే నేను సువాసన చేత సుఖమును పొందానా లేదా? ముక్కు వలన నాకు ఇన్ని సుఖాలు ఇచ్చావు. అసలు ముక్కు నుంచి కదండి ఊపిరి వెళ్ళడం. కాబట్టి ఈశ్వర, నీకు నేను దానికి ప్రత్యుపకారమని కాదు, కృతజ్ఞతావిష్కారముగా ఇదిగో ధూపం వేస్తున్నాను. నీవు నాకు స్పర్శేంద్రియాన్ని ఇచ్చావు, ఈ చర్మం ముట్టుకుంటే తెలుస్తోంది, అందుకని ఇక్కడ చీమ పాకుతున్నా నాకు తెలిసింది, దోమ కరిస్తే తెలిసింది, నా కొడుకుని ముట్టుకుంటే పొంగిపోయాను, పుత్రగాత్ర పరిష్వంగము అని కొడుకుని ముట్టుకున్నప్పుడు కలిగేటటువంటి సుఖం. ఆఖరికి మృత్యు సమయంలో కూడా కొడుకు తొడ మీద తలపెట్టుకుంటే తండ్రి అంత బాధని మర్చిపోయి ప్రాణత్యాగం చేస్తాడని అంత గొప్ప సుఖాన్ని ఇచ్చావు, కొడుకుని ముట్టుకునే సుఖాన్ని. కాబట్టి అటువంటి స్పర్శ సుఖాన్ని ఇచ్చినందుకు నా చేత్తో చందనం తీసి నీకు అలదుతాను. బజార్లో అమ్మిన చందనం ముక్క తీసుకొచ్చి గుండలో ఏదో నీళ్లు కలిపి కొయ్యగుండంతా పూసేయడం కాదు, చందనాన్ని అరగతీసి సమర్పణం చేస్తాను. అప్పటికి మూడు ఉప మూడు కృతజ్ఞతలు ఆవిష్కరించారు. నాలుగవది సుఖస్థానము నాలుక. ఈ నాలుక ఉండబట్టి కదా అన్ని రుచులు, ఒక్క తీపి కాదు. ఆ తీపిలో మళ్ళీ ఎన్ని తీపులు? తిరుపతి లడ్డు ఒక తీపి, ఏదో మైసూరు పాకు ఒక తీపి, పాయసం ఒక తీపి, మామిడి పండు ఒక తీపి, పనసతొన ఒక తీపి, ఒక్క తీపిలో అన్ని తీపిలు తెలుసుకుని పొంగిపోతున్నాను నేను. ఇన్ని రుచులు తెలుసుకుని సంతోషించేటట్టుగా నాకు నాలుకని ఇచ్చినటువంటి నీకు కృతజ్ఞతగా నివేదన చేస్తున్నాను. అందుకుని నైవేద్యం ఏదో పండో కాయో బెల్లం ముక్కో నైవేద్యం. నిజానికి కాయ పెట్టకూడదు, పండే. ఏమంటే సమోసా పెట్టకూడదా, పకోడీ పెట్టకూడదా నైవేద్యం అంటే నీ భావములు సాత్వికములయ్యున్నాయి. సాత్విక భావనతో ఉన్నవాడు కనుక పదార్థము సాత్వికమై ఉంటుంది తప్ప రజోగుణ తమోగుణ భూయిష్టమైన పదార్థాన్ని నివేదనకు అంగీకరించారు. అందుకే కాబట్టి అది నైవేద్యం. ఏది సాత్విక పదార్థమో ఓ పాలో కాస్త పెరుగో ఓ బెల్లం ముక్కో అవి నైవేద్యం పెడతారు. ఇక మిగిలిపోయిందేది? చెవి. అసలు ఈ చెవే మనుష్య జన్మ యొక్క ఉద్ధరణకి ప్రధాన హేతు. కన్ను చూడడానికి ఎంత ప్రధానమో ఈ చెవి మనిషి ఉద్ధరణ పొందడానికి అంత ప్రధానం. అందుకే వేదం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాహ అంటుంది. మా చెవులు భద్రముగా ఉండుగాక, ఎప్పుడూ మంచి మాటలను వినుగాక. నువ్వు చదువుకోకపోవచ్చు, కానీ ఒక్క మహాత్ముని యొక్క ప్రసంగాన్ని నువ్వు వింటే నూరు పుస్తకములు చదివినట్టు అవుతుంది. ఒక పరమాచార్య అనుగ్రహ భాషణం మీరు చదివారనుకోండి, పరమేశ్వర సంభాషణం మీరు విన్నట్టు. కాబట్టి ఇప్పుడు వినడం ద్వారా మీలో జ్ఞానము కలుగుతోంది. ఈ జ్ఞానము కలగడం చెవుల వలన ఎన్ని మాటలు వింటున్నారు, ఇన్ని విని ఎన్ని సుఖాలు. కొడుకు మాట్లాడితే ఓ సుఖం, మనవడు మాట్లాడితే ఓ సుఖం, అల్లుడు మాట్లాడితే ఓ సుఖం, కూతురు వచ్చి నాన్నగారండి చేతులు పట్టుకుంటే ఓ సుఖం, భార్య వచ్చి ఎందుకు అలా బెంగ పెట్టుకుంటారు, మీరు నమ్ముకున్న పరమేశ్వరుడు మీకు లేడు అని వీపు మీద చెయ్యేస్తే ఒక సుఖం, గురువుగారు వచ్చి తల మీద చెయ్యి పెట్టినప్పుడు కలిగేటటువంటి సుఖం అసలు దేని చేత చెప్పడానికి వీలు లేని సుఖం. ఇన్ని సుఖాలన్నీ కూడా నువ్వు ఆ మాటల వలన చెవుల ద్వారా పొందుతున్నావు. ఇన్ని సుఖములను నువ్వు చెవుల వలన పొంది జ్ఞానాన్ని పొందుతున్నావు కనుక నూట ఎనిమిది నామములో వెయ్యి నామములో చెప్పి పువ్వులతో పూజ చేస్తారు ఈ శబ్దములకు ప్రతీకగా. అయితే ఏమంటే దీపం అంటే పోని వెలుతురు, బెల్లం ముక్క అంటే నాలుగుకి సంబంధం, ధూపానికి ముక్కుకి సంబంధం, ఏదో చందనానికి చర్మానికి సంబంధం, శబ్దానికి పువ్వుకి సంబంధం ఏమిటి? మరి చెవికి కృతజ్ఞతగా శబ్దమునకు కృతజ్ఞతగా పువ్వు వాడడం ఏమిటి? తప్పు కాదా? అంటే పువ్వుల కొరకే తుమ్మెదలు ఝంకారం చేస్తాయి. ఆ ఝంకారములు ఇంకా ఎవ్వరి కొరకు కాదు, కేవలం పువ్వుల కోసమే ఝంకారం చేస్తూ వస్తాయి. వచ్చి పువ్వు మీద వాలి నిశ్శబ్దమైపోతాయి. మళ్ళీ ఆ తేనె గ్రహించి మళ్ళీ ఝంకారం చేస్తూ వెళ్ళిపోతాయి. ఎవరి కొరకు ఝంకారములో అవి వారికి చెందినవి కాబట్టి వారివే. కాబట్టి ఆ ఝంకారములన్నీ పువ్వుల కొరకు కాబట్టి ఆ శబ్దములన్నీ పువ్వులవే కాబట్టి పువ్వులకు శబ్దములు ఉన్నట్లే అన్నారు. ఇప్పుడు నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, నాకు నెలకి ఓ పదివేల రూపాయల ఆదాయం, నా కొడుక్కి నెలకి లక్ష రూపాయల ఆదాయం.
ఇప్పుడు నేను పేదవాణ్ణా? నా ఆదాయం నెలకి పదివేలా? కాదు, నేను లక్షాధికారిని. నా కొడుకు ఆదాయమే నాకన్నా తక్కువ. ఎందుకో తెలుసా? వాడిది లక్ష, నాది లక్ష పదివేలు. నా కొడుకు ఆదాయం నా ఆదాయం కిందే ఉంటుంది శాస్త్రంలో. ఎందుకనంటే తండ్రి యజమాని, తండ్రి యజమాని అయి ఉన్నాడు కాబట్టి ఆ ఇంట సంపాదన ఆయనదే, అధికారం ఆయనదే అయి ఉంటుంది. కాబట్టి నేను లక్షా పదివేలు, కా వాడిది లక్ష, నాది పదివేలు కాదు, లక్షా పదివేలు నాది. కాబట్టి నేనే ఐశ్వర్యవంతుణ్ణి. తుమ్మెదల ఝంకారములన్నీ పువ్వులువి కాబట్టి పువ్వులకి శబ్దాలున్నాయి. కాబట్టి అందుకని ఇన్ని శబ్దములు చెప్పడానికి పువ్వులతో పూజ, సౌకుమార్యమును, ఆ లాలిత్యమును, సుగంధమును వీటితో కలిపి భావ ప్రకటనం చెయ్యడానికి, ఇన్ని శబ్దములు వినడానికి చెవులి చెవులిచ్చిన పరమేశ్వరుని యొక్క కృతజ్ఞత చెప్పడం పువ్వులతో చేస్తారు. ఇది పూజ. ఇంతేనా పరమేశ్వరుడు సుఖాలిచ్చింది? ఏసీలు ఇచ్చాడు, కార్లు ఇచ్చాడు, పట్టుబట్టలు ఇచ్చాడు, గొలుసులు ఇచ్చాడు, ముత్యాలు ఇచ్చాడు, పగడాలు ఇచ్చాడు, ఎన్నిచ్చాడు? వీటన్నిటినీ ఇచ్చాడు కాబట్టి నువ్వు చెయ్యగలిగితే అరవై నాలుగు ఉపచారములు చేయమన్నారు. చతుషష్ఠుపచారాఢ్య అరవై నాలుగు ఉపచారములు పరమేశ్వరుడికి చేస్తారు. ఇవన్నీ పూజ. ఇప్పుడు ఈ పూజ తంతు కొరకు కాదు, ఆయన లేక కాదు, ఆయన సృష్టిలోనివే ఆయనకిస్తున్నారు. కానీ నీ మనసు యొక్క భావన ప్రధానమై ఉంటుంది. ఈ భావన చేత పూజ పరిపుష్టమవుతుంది. ఈ భావన లేదు, పదార్థం ఒకటి ఉంది, మీరు వాడుతున్నారు, అది పూజగా ఈశ్వరుడు స్వీకరించారు. ఈశ్వరుడేం స్వీకరిస్తాడంటే నీ మనసు అక్కడ పెట్టి ఉన్నావా. అందుకే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయ ప్రయచ్చతి. నీవు భక్తితో అంటే మనసుతో నాకు అక్కడ పెడుతున్నావా. మనసుతో అన్నప్పుడు నీకు నాకు ఉన్న అనుబంధము నీ స్మరణ యందు నిలబడి ఉన్నదా? అలా నిలబడితే పరమేశ్వరుని పట్ల భక్తి పాశములు పడ్డాయని గుర్తు. లేదు తంతుగా చేస్తున్నాడు అని గుర్తు. దీని కొరకు శాస్త్రంలో ఈశ్వరుడికి మనకి ఉన్న అనుబంధాన్ని తెలుసుకోమన్నారు. బానే ఉందండి ఇవన్నీ చెప్పారు, ఈ పూజ చేస్తే ఏమవుతుంది మాకు? కృతజ్ఞత చెప్పాం, బానే ఉంది. ఇలా పూజ చేసి కృతజ్ఞత చెప్తే దానివలన ఏమిటి ప్రయోజనం? మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. మీతో నేను ఒక మాట చెప్తాను. నేను చూడకూడనిది ఏదో కనపడింది అనుకోండి, అలా చూడకు అని నేను అన్నాను అనుకోండి. ఒకరోజు నేను ఎందుకో టీవీ చూస్తున్నాను. టీవీ చూస్తూ ఎందుకో ఛానల్ మార్చబోయాను. మార్చబోతే ఒక పెద్ద పెనం ఒకటి పెట్టి అందులో కప్పలు వేస్తున్నాడు ఒకతను. ఆ కప్ప గిలగిలగిలగిల కొట్టుకుంటోంది. నేను ఏమిటో కప్ప ఎగురుతోందనుకుని ఇలా చూశాను. అది పెద్ద పొయ్యి. నాకు ఉత్తరక్షణం నా ఒళ్ళు ఉడికిపోయినట్టు అనిపించింది. నేను చేత్తో పట్టుకున్నది వణికిపోయింది నాకు. ఆ కప్ప బాధకి నేను తట్టుకోలేకపోయాను.
నేను ఉత్తర క్షణంలో ఏం చేశానంటే, ఓ పంచి అసలు అటు చూడకు, రిమోట్ వంక చూస్తూ మార్చి అని నేను తల ఉంచుకుని రిమోట్ వంక చూస్తూ ముందు మ్యూట్ చేసేసి ఆ కప్ప అరుపులు నాకు వినపడకుండా తర్వాత ఛానల్ మార్చుకుని మ్యూట్ విప్పి అటువంటిది లేదు కదా అని నిర్ధారించుకుని కల తలెత్తాను. అంటే నేను మీతో ఎందుకు ఈ మాట మనవి చేశానో తెలుసా? కన్ను మూసేసుకో అన్నాను అనుకోండి, మూసేసుకుంటుంది. వెంటనే మీకు ఏది భయహేతువో లేదా ఏది చూస్తే మీరు పాడైపోతాననుకుంటున్నారో అది చూడడం నుంచి మీరు తెగిపోవచ్చు, మీరు విడిపోవచ్చు. కన్ను మూసేశాను అనుకోండి, అది జరుగుతున్నా నాకు తెలియదు, చూడను. నాకు ఇష్టం లేనిది ఏదో వినపడుతోంది అనుకోండి, అది వింటే నేను పాడవుతాను, అది నేను వినకూడదు తప్పు అని నాకు అనిపించింది అనుకోండి, నా చెవులు మూసేసుకున్నాను అనుకోండి, సరిపోతుంది, నేను విడిపోతాను. నాకు తగలకుండా నేను దూరంగా వెళ్ళాను అనుకోండి, నాకు ఇష్టం లేనిది నన్ను తగలదు, నన్ను ముట్టుకోలేదు, నేను ఇంకోటి ముట్టుకోను, నాకు ఇష్టం లేదు కాబట్టి. ఓ మనసా నువ్వు అలా చెయ్యకు అని మీరు ఆపగలరా? కన్ను మూయించినట్టు, చెవులు మూసుకున్నట్టు మనసుని నువ్విది చెయ్యవద్దు అని చెప్పి వదిలేస్తే ఇక మనసు అలా చెయ్యకుండా ఉండడం సాధ్యమా? అలా సాధ్యమైతే అసలు ఇంత వాంగ్మయం అక్కర్లేదు, Pravachanalu అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. ప్రతివాడు మహాత్ముడే. మనసుకున్న పెద్ద బలహీనత ఏమిటంటే నిషిద్ధ కర్మ యందు అనురక్తి. ఏది మీరు వద్దంటారో అదే చేయడానికి చేస్తారు. నువ్వు నిద్ర లేవగానే కోతిని గుర్తు తెచ్చుకోవద్దు అని నేను అన్నాను అనుకోండి, అది నిద్ర లేస్తూ శ్రీహరి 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 అనమన్నాడు, అన్నది గుర్తు తెచ్చుకోదు. నిద్ర లేచేటప్పుడు కోతి గుర్తు తెచ్చుకోవద్దు అన్నాడు. అయ్యో బాబాయ్, ఆ కోతిని గుర్తు తెచ్చుకోవద్దు, దాని తోక దాని మొహం అది అది అసలు గుర్తు రాకూడదు అనుకో, అదే గుర్తొచ్చింది. ఎలా ఏది వద్దంటానో అదే గుర్తొస్తుంది. మీరు చూడండి, అది మనుష్య సహజమైన ప్రవృత్తి. దానివల్ల నువ్వు పాడైపోతావు, దాని వేపుకే దృష్టి లాగుతుంది, మనసు అటే వెడుతుంది. అది చెయ్యకో అదే చేయడాన్ని ఇష్టపడుతుంది. ఇప్పుడు అంత బలమైనది మనసు. అందుకే మనసును ఏనుగుతో పోలుస్తారు. ఏనుగు ఎంత అరాచకమైనా చేస్తుంది, చెట్టు కొమ్మలు విరిచేస్తుంది, పువ్వులు విరిచేస్తుంది, కాళ్లతో తొక్కేస్తుంది, తన శరీరంతో తోసేస్తుంది, తొండంతో విసిరి పారేస్తుంది, దంతాలతో కుమ్మేస్తుంది. దాని శరీరం అంతా కలిపి ఒక బల సంఘాతం, అది ఏమైనా చేసేయగలదు. అదే ఏనుగు మీకు మచ్చికైపోయింది అనుకోండి, మామటి ఆ దాన్ని పొడిచే అంకుశాన్ని కాళ్ల దగ్గర అడ్డుపెట్టి కూర్చున్నాడు అనుకోండి. మీరు చాలా దేవాలయాల దగ్గర చూడండి, అంకుశం అడ్డుపెట్టి కూర్చుంటాడు మావటి, అది ఇక దాటదు. అది ఇక దాటకుండా ఏం చేస్తుందంటే కదలకుండా ఉండలేక, మీరు ఎప్పుడైనా చూడండి దేవాలయాలకు వెళ్ళినప్పుడు చూడండి, అది ఏం చేస్తుందంటే వెనక కాలు ముందుకు తెచ్చి వెనక్కి వేసి, వెన ముందుకు తెచ్చి వెనక్కి వేసి వెనక్కాళ్ళు కదుపుతుంది. తొండం ఇలా ఇలా ఊపుకుంటుంది, ఈ కాలు ఎత్తుతుంది ఇలాగా, మళ్ళీ అంకుశం వెనక్కేస్తుంది తప్ప అంకుశం తీసే వరకు ముందుకు ఇది. మరి అంత బలం ఉన్న ఏనుగు ఎలా ఎందుకు అలా కట్టుబడిపోయింది?
మావటికి మచ్చికైపోయింది అది. ఒక దేవదారు దుంగని ఎత్తి పట్టుకెళ్ళి అక్కడ పెట్టు అన్నాడు అనుకోండి, తొండంతో జాగ్రత్తగా దేవదారు దుంగని పట్టుకుని వెళ్ళి అక్కడ పెడుతుంది. నువ్వు ఈ కోట గోడ బదలగొట్టు అంటే కుంభస్థలంతో కోట గోడ బదలగొడుతుంది. పరమేశ్వర మూర్తిని కుంభస్థలం మీద పెట్టుకుని నడు నడుస్తుంది. ఇంతమంది మనుష్యుల మధ్యలో, ఇన్ని మంగళవాయిద్యాల మధ్యలో నువ్వు పరమేశ్వరుడికి ముందు మెందరంగా నడుస్తూ వెళ్ళాలి అంటే మెల్లగా నడుస్తూ వెడుతుంది. తనని కట్టేసేటటువంటి కొయ్య దగ్గరికి వెళ్ళి తనని కట్టవలసిన ఇనప గొలుసు తానే ఎత్తి మావటికిచ్చి కాలు అక్కడ పెడుతుంది. మీరు గురువాయూరును వెళ్ళి చూడండి, ఏ ఏనుగుని ఎక్కాలో దేవాలయ అర్చకుడు, ఆ అర్చకుడు ఎక్కడానికి వీలుగా అది కాలు చాపుతుంది, చాపి చెవి ఉంచుతుంది. ఆ చెవి పట్టుకుని ఆ కాలి యొక్క సంధి భాగంలో తన కాలు మోపి దూకి పైకెక్కి కూర్చుంటారు అర్చకులు. తనని ఎక్కడానికి తానే మార్గం ఇస్తుంది. ఒక్కసారి మచ్చికైన ఏనుగు సమస్త ప్రయోజనములను ఇస్తుంది. మచ్చిక కాని ఏనుగు ఎంత ఉపద్రవమైనా తెస్తుంది. మనస్సు మచ్చికైందా ఎంత గొప్ప స్థితికైనా తీసుకెడుతుంది. మనస్సు మచ్చిక కాలేదా ఎంత ప్రమాదానికైనా తీసు. మనస్సు ఏనుగు లాంటిది, దాన్ని మచ్చిక చెయ్యాలి. దాన్ని మచ్చిక చేసుకోవడానికి ఒకే ఒక మావటి ఎవరో తెలుసా? పరమేశ్వరుడు. దాని ఎందు ఉత్తమ భావనలు ఎలా ప్రవేశిస్తాయో అలా ఏనుగు లొంగినట్టుగా మనసు లొంగిపోవాలంటే పూజ వలన లొంగతీస్తుంది. ఎలా లొంగుతుంది అని మీరు నన్ను అడగచ్చు. ఇప్పుడు నేను భగవంతుడి దగ్గర కూర్చుని ఈ కంటిని పరమేశ్వరుడు ఇచ్చాడు, ఈ చూపు ఆయన ఇచ్చాడు, నేను చూడకూడనివన్నీ చూస్తూ అలవాటైపోతే ఒకనాడు ఈ శరీరం పడిపోతుంది. ఎన్నాళ్ళు ఉంటుంది? మహా అయితే డెబ్బై ఏళ్ళు ఉంటుంది, ఎనభై ఏళ్ళు ఉంటుంది, తర్వాత పడిపోతుందిగా. నీకు ఎలా కళ్ళు ఇచ్చాను కదా, చూడకూడనివి ఎన్ని చూసావు, చూడవలసినవి ఎన్ని చూసావు. నేను చదువుతాను వినని చదవడం మొదలెట్టాడు అనుకోండి, నిజమేనండి అయ్యా చూడకూడనివే ఎక్కువ చూశాను, మరి ఎందుకురా నీ కళ్ళు వచ్చే జన్మలో అంటే ఈశ్వరుడిచ్చాడు ఈ కన్ను, ఈశ్వరుడిచ్చాడు చూడగలిగిన శక్తి, ఈశ్వరుడిచ్చాడు దీనికి మళ్ళీ బడలిపోతే శక్తి. కాబట్టి ఈశ్వరుడు ఎలా చెప్పాడో అలాగే వాడుకుంటా తప్ప ఇంకొకలా వాడనన్నాను అనుకోండి. ఇప్పుడు ఎవరు లొంగారు? ఏనుగులాంటి నా మనసు లొంగిపోయింది. ఎందుకని? ఇప్పుడు అది చూడకూడనిది, నేను చూడకూడనిది చూస్తున్నానని చూస్తున్నవాడు ఒకడున్నాడు. వాడు వాడు పూజామందిరంలోనే లేడు, అంతటా ఉన్నాడు. వాడు చూస్తున్నాడు, ఏమిరా ఉపన్యాసం చెప్పొచ్చావా, పెద్ద ధర్మపన్నాలు చెప్పొచ్చావా, కూర్చుని నువ్వు చూసేది ఇదే, నువ్వు చూడొచ్చరాలా అని వాడు చూడ్డం. వాడు రేపు పొద్దున నేను పూజామందిరంలోకి వెళ్ళి కూర్చుంటే ఏమిరా నిన్న రాత్రి నువ్వేం చూసావు, ఎవరు చూడటం లేదనుకుని తప్పుడు చూపు చూసావా లేదా నువ్వు అని నన్ను అడిగితే వెంటనే వద్దు బాబోయ్ పరమేశ్వరుడికి జవాబు చెప్పాలి, మళ్ళీ ఎందుకు వచ్చిన గొడవ చూడ్డం. ఏనుగు మచ్చికైంది, ఇప్పుడు మనసు మచ్చికైంది. దేని వలన? ఈశ్వరుడి పూజ ఈ పూజ అన్నది ప్రారంభం చేస్తే దాని యొక్క ప్రభావము భావనలనన్నిటినీ కూడా పవిత్రం చేస్తుంది. భావనలన్నీ మనోజనితములు, అన్ని భావనలు పవిత్రమైపోయాయి అనుకోండి, అసలు లోకంలో రెండు వెంటనే పోతాయి, పోలీస్ స్టేషను కోర్టు ఉండవు. ఈ రెండెందుకు? భావనలన్నీ పవిత్రములైపోయాయి అనుకోండి, అప్పుడు పోలీస్ స్టేషన్ ఎందుకు, కోర్టు ఎందుకు? ఈ రెండు ఉండవు ఈ లోకంలో. అంటే మనసులు పవిత్రమవ్వాలి అంటే ఏకైక మార్గం ఏది అంటే భగవత్ పూజయే. అందుకే పూజ లేకుండా ఉండడం శాస్త్రం అంగీకరించాల. నీ మనసు అక్కడ చెలిమి అవుతుంది, అక్కడ లొంగుతుంది మనసు, భావములన్నీ పవిత్రమవుతాయి. ఇప్పుడు ఈ పూజ నువ్వు కేవలంగా బయట చేస్తూ వెళ్ళిపోవడం కాదు, ఒక తంతుగా విస్తరించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు. ఇది ప్రారంభాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటావు. నాకు చెవి ఈశ్వరుడు ఇచ్చాడు కదూ, అందుకు కదూ అన్ని పూలేశాను పొద్దున్న, మరి ఈ చెవితో నేను వినకూడనివన్నీ వింటుంటే ఈశ్వరుడికి తెలియట్లా వినకూడనివన్నీ వింటున్నావని, ఎందుకురా నీ పూజ కాల్సనా, వినకూడనివన్నీ వింటావని అడగడు, కాబట్టి వినను. లొంగుతోంది మనస్సు. ఈ పూజ పై పూజ, ఇది కూడా మనస్సుని మచ్చిక చేసుకోవడానికే. నేను చెప్పిన పంచోపచారాల ప్రధానంగా పూజ సాగుతుంది. కానీ మీరొక్కటి గమనించండి, ఇలా మీరు కేవలంగా ఒక గదిలో కూర్చుని ఒక మూర్తిని పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటే తప్ప ప్రతిరోజు మీరు అసలు మీ జీవితాన్ని పరమేశ్వరుడితో అనుసంధానము చేయలేను. అలా ఎప్పుడూ జ్ఞాపకం తెచ్చుకుంటూనే ఉండాలి అని మీరు అన్నారనుకోండి, అప్పుడు పూజా మందిరంలో చచ్చిపోవడం వినా మరో మార్గం లేకుండా అయిపోతుంది. అంటే ఎప్పుడూ వెనక్కి తీస్తూ ఉండడమే కాదు, పైన పూలతో పూజ చెయ్యగా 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 పరమేశ్వరుడికి ఎనిమిది పువ్వులతో పూజ లోపల ప్రారంభం కావాలి. ఇప్పుడు వచ్చాను నేను శీర్షిక.